అందరికీ నమస్కారం అండి. కథ పేరు నేను డాక్టర్ అవుతా. రాసిన వారు శ్రీపతిలలిత గారు. చదువుతున్నది పద్మావతి. మమ్మీ, నేను మాత్రం చస్తే డాక్టర్ అవును, కోపంగా అంది పదిహేనేళ్ల ప్రిష. ఎందుకన్నట నవ్వుతూ అన్నాడు రాహుల్. నాకు తెలుసు, మనం చూసి అలా అనుకుంటుంది. అమ్మా నాన్న ఇద్దరు డాక్టర్లు, పాపం ఎప్పుడు చూసినా ఎంతో కష్టపడుతున్నారని కదా బంగారం అంది అవని. అది కాదు, నేను ఇంట్లోనే ఉండి నా పిల్లలను బాగా చూసుకుంటా, మీలాగా ప్రామిస్లు బ్రేక్ చేయను అంది కోపంగా ప్రిష. సారీ బేటీ, నేను అమ్మ తప్పకుండా వచ్చి నిన్ను డిన్నర్కు తీసుకెళ్దామనుకున్నాం, కానీ చాలా ముఖ్యమైన కేసు వచ్చింది. లేకపోతే నీ పుట్టినరోజు కన్నా మాకు ఏది ముఖ్యం కాదు కదా రాహుల్ కూతుర్ని బతిమలాడుతూ అన్నాడు. ప్రిషకి కోపం తగ్గలేదు. పో డాడీ, నా ఎండాకాలం సెలవులకు కూడా ఇలాగే అన్నారు. ఊటీకి మైసూరు తీసుకెళ్తామని చివరికి అమ్మమ్మ వాళ్ళ ఊరు పంపారు అంది విసుగ్గా. ఇంకా మంచి పని అయింది. మామూలుగా అమ్మమ్మ ఊరు వెళ్ళవు, అక్కడ ఎంచక్క మా మామయ్య ఇల్లు, పొలాలు, ఆవులు అన్నీ చూసావు, నీకెంతో నచ్చాయి కూడాను. అక్కడ మా అత్త చేసిన వంటలు ఇంకా గుర్తున్నాయి నీకు గలగలా నవ్వింది అవని. పో మమ్మీ, మీరెప్పుడు ఇంతే క్రోషంగా అంటూ వెళ్ళిపోయింది ప్రిష. ఎందుకే పిల్లని అలా ఏడిపిస్తారు ఇద్దరు? పాపం మీకోసం ఎంతోసేపు చూసి పడుకుంది, పెద్దదవుతుంది, మీరు కాస్త సమయం కేటాయించాలి ప్రిష కోసం. నేనున్నా నా దారి వేరు కూతుర్ని అల్లుణ్ణి హెచ్చరించింది సుజాత. నువ్వు చెప్పింది నిజం అమ్మా, మేమే కొంచెం టైం మేనేజ్మెంట్ చేయాలి అంటూ రాహుల్ని చూసింది. నిజం అన్నట్టు తలూపాడు. సరే అమ్మా, మేము ఆసుపత్రికి వెళ్తాం అంటూ ఇద్దరు బయలుదేరారు. సుజాత అన్నీ సర్ది మనవరాలు రూంలోకి వెళ్ళింది. ప్రిష మంచం మీద బోర్లా పడుకొని ఏడుస్తుంది. సుజాతకి జాలి వేసింది. ఆ పరిస్థితి చెప్పాలి, లేకపోతే తల్లి తండ్రిని అర్థం చేసుకోదు అనుకుంది సుజాత. ప్రిష, లేనాన్న, అలా చీటికి మాటికి ఏడవకూడదు. అమ్మా నాన్న నిన్ను తీసుకెళ్ళకపోతే ఏమైంది? మనిద్దరం మంచి హోటల్కి లంచ్కి వెళ్దాం, అట్నుంచి సినిమాకి వెళ్దాం, వాళ్ళని వదిలేసి మన ఇద్దరం ఎంజాయ్ చేద్దాం రామ్మా మనవరాల్ని బతిలాడింది. ముందు కొంచెం బెట్టు చేసినా ప్రిష రెడీ అయింది. సుజాత క్యాబ్ బుక్ చేసి అతనికి హోటల్ పేరు కాకుండా వేరే ఏరియా చెప్తే అటెక్కడికి అంది ప్రిష. అక్కడ నా స్నేహితురాలు ఉంది, ఒకసారి దానిని చూసెళ్దాం అంది సుజాత. క్యాబ్ని రోడ్డు మీద ఆపి వెయిట్ చేయమని ఆ సందుల్లోకి తీసుకెళ్ళింది. అవి ప్రభుత్వం కట్టించిన ఒక బెడ్రూమ్ ఇళ్ల కాలనీ. రంగులు పోయి పెచ్చులు ఊడిన గోడలు, రోడ్డు మీద చెత్త, దాని చుట్టూ ఊరకుక్కలు, పందులు తిరుగుతున్నాయి. అక్కడ కొందరు పిల్లలు ఒంటి మీద సరైన బట్టలు లేకుండా మట్టిలో ఆడుతున్నారు.
ఆడవాళ్ళు నైటీలు వేసుకొని బయట కూర్చొని కూరలు తరగటం, బియ్యం ఏరటం చేస్తున్నారు. మగవాళ్ళు నిక్కర్లు వేసుకొని ఒంటి మీద షర్టు లేకుండా బీడీలు తాగుతూ ఎక్కడ పడితే అక్కడ ఉమ్మేస్తున్నారు. ఛీ, ఇక్కడ నీ ఫ్రెండ్ ఏంటమ్మమ్మా అంతా అసహ్యంగా చూస్తూ అంది ప్రిష. ఏమీ సమాధానం చెప్పకుండా అక్కడ ఒక ఇంటి తలుపు కొట్టింది సుజాత. తలుపు తీసిన ఒక పెద్ద ఆవిడ, వదినా బావున్నావా అంటూ మొహం ఇప్పార్చుకొని లోపలికి రమ్మని పిలిచింది. ఆవిడ ఒక పాత నేత చీర కట్టుకుని ఉంది. సుజాత వయసే ఉంటుంది, కానీ చాలా మోటుగా ఉంది. కిల్లీలు తిన్నట్టు నోరు ఎర్రగా పండి ఉంది. బావున్నావా భాగ్య వదినా అంటూ లోపలికి వెళ్ళింది సుజాత. కూర్చోమని చిన్న ప్లాస్టిక్ కుర్చీలు చూపించింది. కానీ ప్రిష కూర్చోలేదు. మంచినీళ్ళు కావాలనా పాప అని అడిగింది. తల అడ్డంగా ఊపింది ప్రిష. మీ అమ్మ చిన్నప్పుడు మేము ఈ ఇంట్లోనే ఉండేవాళ్ళం బుజ్జి, ప్రిషను చూస్తూ అంది సుజాత. నీ వయసు వచ్చేదాకా అంటే పదో క్లాస్ వరకు ఇక్కడే ఉండి చదివింది అమ్మ. ఆ సమయంలో ఈ భాగ్య వదిన మాకు చాలా సహాయం చేసింది. మీ అమ్మకి స్కూల్లో ఫీజు కట్టడానికి డబ్బులు లేకపోతే తానే కట్టింది. ఒకరోజు ఇంట్లో తినటానికి తిండి లేకపోతే తను వండి పెట్టింది. కళ్ళ నీళ్లతో అంటుంటే భాగ్య ఆపి, పో వదినా, ఏదో గొప్ప పని చేసినట్టు చెప్తావు. అప్పుడు ఇంత బువ్వ పెట్టి గింత ఫీజు కట్టినందుకు నీ కూతురు నా రుణం బాగానే తీర్చుకుంటుంది. ప్రతి నెలా నాకిన్ని పైసలు పంపి అంటున్న భాగ్య చేతిలో ఐదు వేలు ప్రిష చేత పెట్టించింది సుజాత. నా మనవరాళ్ళను చూపిద్దామని తెచ్చినా ఏమీ తేనీకి కుదరలే అంటూ వద్దు వద్దు అంటూనే తీసుకుని, నువ్వు కూడా మీ అమ్మ లెక్క పెద్ద డాక్టర్ కావాలి బేటా. మీ అమ్మ దయ వల్ల ఎంతోమంది బీదవాళ్ళు బతికి బట్టి కట్టారు. మీ నాయన వైద్యంతో కాళ్ళు చేతులు ఇరిగిన వాళ్ళు మంచిగా తిరుగుతున్నారు. మిమ్మల్ని ఆ దేవుడు చల్లగా చూస్తాడు అంది భాగ్య. అన్నకి పిల్లలకి చెప్పు వదినా అంటూ బయటకు నడిచింది సుజాత. అక్కడ నుంచి ప్రిషను తనకి ఇంట ఇష్టమైన హోటల్కి తీసుకెళ్లి భోజనం తిన్నారు ఇద్దరు. ఏ సినిమాకి వెళ్దాం అని అడిగిన సుజాతతో, వద్దమ్మమ్మ ఇంటికెళ్దాం, నాకు మీరు అక్కడెందుకున్నారు, మమ్మీ ఎలా డాక్టర్ అయింది చెప్పు అంది ప్రిష. ఇంటికెళ్ళాక సుజాత రూంలో కూర్చున్నారు ఇద్దరు. కొంచెం రిలాక్స్ అయ్యాక సుజాత చెప్పటం మొదలుపెట్టింది. మొదట మీ తాత ఆస్బెస్టాస్ రేకులు తయారు చేసే కంపెనీలో పనిచేసేవాడు. మాకు మెమ్మ ఒక్కతే కూతురు. చిన్నప్పటి నుంచి మెమ్మకి చదువు అంటే ఇష్టం, శ్రద్ధగా చదివేది. మేం మొదటి నుంచి భాగ్య ఇంట్లో అద్దెకుండేవాళ్ళం. వాళ్ళకి ఇద్దరు మగపిల్లలు. అస్సలు చదువు వంట పట్టలేదు వాళ్ళకి. అందుకని మెమ్మ అంటే చాలా ఇష్టంగా ఉండేవాళ్ళు వాళ్ళు. గొప్పగా కాకపోయినా సంతోషంగా సాగుతున్న మా సంసారంలో పెద్ద కుదుపు వచ్చింది. మీ తాతకి ఊపిరితిత్తుల క్యాన్సర్ వచ్చింది. ఎప్పుడు చుట్టగాని సిగరెట్ కానీ తాగని వాడికి క్యాన్సర్ ఏమిటి అనుకుంటే ఆ కంపెనీలో పనిచేసే వాళ్ళకు వస్తుంది అన్నారు.
ఆస్బెస్టాస్ రేకులు తయారు చేసేటప్పుడు ఆ పదార్థం లోపలికి వెళ్ళి క్యాన్సర్ వచ్చిందని చెప్పారు. కంపెనీ వాళ్ళు కొంత సహాయం చేశారు. కానీ ఆయన పోయాక మాకు ఇల్లు గడవటం కష్టమైంది. నేను పదో క్లాస్ చదివాను. డబ్బు లేదు. ఇల్లు ఎలా గడపాలో తెలియదు. అలాంటి సమయంలో భాగ్యవదిన ఒక ఆసుపత్రిలో ఆయాగా పనిచేస్తుంది. నన్ను అక్కడికి తీసుకెళ్లి ఆ డాక్టర్ అమ్మని బతిమలాడి అక్కడ చేర్చింది. నేను కొద్దిగా చదివినందుకు నాకు పేషెంట్లకు మందులు ఇవ్వటం, ఇంజక్షన్లు చేయటం నేర్పించి తర్వాత నెమ్మదిగా ఒక్కో పని నేర్పించి నర్సుగా చేశారు ఆ డాక్టర్. మొదట్లో నాకు జీతం ఎక్కువ వచ్చేది కాదు. మీ అమ్మని ప్రభుత్వ పాఠశాలకు మారుస్తానంటే ఈ భాగ్యవదిన వద్దని కొన్నిసార్లు తానే ఫీజు కట్టేది. ఒక రెండేళ్ల తర్వాత కొద్దిగా నిలదొక్కున్నాను. మీ అమ్మ కూడా బాగా చదవటంతో స్కూల్ వాళ్ళు ఫీజు తీసుకోకుండానే చదువు చెప్పారు. తర్వాత మీ అమ్మ మార్కులు చూసి కాలేజీల వాళ్ళు మా దగ్గర చదవమంటే మా దగ్గర అని క్యూ కట్టారు. నేను పనిచేసిన డాక్టర్ అమ్మ మీ అమ్మని ఏం చదువుతావు అంటే డాక్టర్ అని చెప్పింది. అక్కడి నుంచి మీ అమ్మ చదువుకి మిగిలిన వాటికి అంతా డాక్టర్ అమ్మే ఖర్చు పెట్టింది. మీ అమ్మ నాన్న ఇద్దరూ కలిసి చదువుకున్నారు. మంచి కుటుంబం నుంచి వచ్చిన మీ నాన్న అమ్మని పెళ్లి చేసుకుంటాను అంటే నాకు అభ్యంతరం ఉండదు. కానీ ఇంత బీద పిల్లను చేసుకోవటానికి ఒప్పుకున్న మీ నాయనమ్మ తాత దేవతలు. డాక్టర్ అమ్మ ఇంక చేతకాక తన కొడుకు దగ్గరకు వెళ్ళిపోతూ మీ అమ్మా నాన్నలకి ఆసుపత్రి అప్పచెప్పి వెళ్ళింది. చిన్నప్పటి నుంచి రోగాలు చావులు ఎంతో దగ్గరగా చూసిన మీ అమ్మ ఎవరైనా రోగి వస్తే అన్నీ మర్చిపోయి సేవ చేస్తుంది. చదువు కోసం తనకు సాయం చేసిన వాళ్ళని, ఆ బస్తీని మర్చిపోకుండా వాళ్ళకు అవసరమైనవి అమరుస్తుంది. నిన్ను చూసుకోవటానికి నేనున్నాను అన్న ధైర్యంతో మీ అమ్మా నాన్న ఎంతోమంది రోగులకు సేవ చేస్తున్నారు. అక్కడ డబ్బులు కూడా ఎక్కువ తీసుకోకుండా వెళ్ళచేస్తారు. ఇప్పుడు చెప్పు, మీ అమ్మా నాన్న మీద ఇంకా నీ కోపం ఉందా? లేదన్నట్లు తల ఊపింది ప్రిష. ప్రిష తెలివిగల పిల్ల, అన్నీ అర్థం చేసుకుంటుంది అనుకుని సుజాత తన పనిలో పడింది. సాయంత్రం అవని రాహుల్ తొందరగా వచ్చి ప్రిషను బయటకు వెళ్దామన్నారు. ప్రిష మాత్రం ఎక్కడికి వద్దు అని ఇంట్లోనే తమకిష్టమైన సినిమా చూసి అమ్మమ్మ చేసిన వంటలు తిందామని అంటే ఆశ్చర్యపోయారు. నీకు పుట్టినరోజు బహుమతి ఏం కావాలి అని అడిగిన అవనితో, ఒకరోజు మొత్తం నేను మీతో ఆసుపత్రిలో ఉండాలి, మీ ఇద్దరూ చేసే ఆపరేషన్లు చూడాలి అన్న కూతుర్ని విచిత్రంగా చూసి, ఎందుకు ఒక్కసారిగా అడిగిన వాళ్ళకి మరి నేను డాక్టర్ అయ్యాక ఏం చేయాలో తెలియాలిగా అన్న ప్రశ్నను చూసి సంతోషంగా నవ్వారు ఇద్దరు. కథ సమాప్తం.